సైకాలజీలో అభ్యసన వైకల్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వీటి గురించి పూర్తిగా తెలుసుకునే ముందు సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనకి ముందుగా భాషా నైపుణ్యాలు తెలుసు కదండి, అవి నాలుగు. ఒకటి శ్రవణం, రెండు భాషణం, మూడు పఠనం, నాలుగు లేఖనం. ఈ నాలుగింటిని కూడా సరిగా చేయలేకపోవడమే అభ్యసన వైకల్యం అంటారు. అభ్యసన వైకల్య రకాలు dysphasia, dyslexia, dysgraphia, alexia, dyscalculia. Dysphasia dysphasia అనగానే సరిగా మాట్లాడలేకపోవడం. ఫేసియా అంటే ఫేస్ టు ఫేస్ మనం సరిగ్గా మాట్లాడలేమని గుర్తుపెట్టుకోవాలి. డిస్లెక్సియా డిస్లెక్సియా అనగానే సరిగా చదవలేకపోవడం అని గుర్తుపెట్టుకోవాలి. డిస్గ్రాఫియా, గ్రాఫ్ అనేది మనము ఓన్లీ రాయడం మాత్రమే చేస్తాం కాబట్టి డిస్గ్రాఫియా అనగా సరిగా రాయలేకపోవడం అని గుర్తుపెట్టుకోవాలి. Next one alexia. Alexia అనేది డిస్లెక్సియాకి డిస్గ్రాఫియాకి దగ్గర సంబంధం ఉంది. అంటే ఇది చదవడము రాయడము రెండిట్లోనే కూడా ఆసక్తత అనేది కనిపిస్తుంది. చదవడము రాయడము రెండిట్లోనూ లోపం ఉంటే అది అలెక్సియా అని గుర్తుపెట్టుకోవాలి. ఇక డిస్కాల్క్యులియా, కాల్క్యులియా అనగానే కాలిక్యులేటర్ అంటే మ్యాథ్స్కి సంబంధించింది. సరిగా సంఖ్యలను రాయలేకపోవడం అనేది డిస్కాల్క్యులియా. అంటే ఒకసారి చూడండి, డిస్గ్రాఫియా గ్రాఫ్ అంటే మనం సరిగా రాయలేకపోవడం. డిస్ఫేసియా, ఫేసియా అంటే ఫేస్, ఫేస్ టు ఫేస్ అంటే సరిగ్గా మాట్లాడలేకపోవడం. డిస్లెక్సియా, డిస్లెక్సియా అనేది సరిగ్గా చదవలేకపోవడం. డిస్కాలిక్యులియా అంటే కాలిక్యులేటర్ అంటే సరిగా సంఖ్యలు రాయలేకపోవడం. అలెక్సియా అంటే సరిగ్గా చదవలేము, సరిగ్గా రాయలేము. ఇప్పుడు వీటి గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. డిస్ఫేసియా ఇతరులు వ్యక్తపరిచిన పదాలను అర్థం చేసుకోవడంలోనూ తిరిగి వాటిని వ్యక్తపరచడంలోనూ అసామర్థ్యాన్ని కలిగి ఉండడాన్ని డిస్ఫేసియా అంటారు. ఇది భాషా సంబంధ భాషణ వైకల్యం. అంటే సరిగా మాట్లాడలేకపోవడం డిస్ఫేసియా. డిస్లెక్సియా తమంతట తాము నిశ్శబ్ద పఠనం ద్వారా కానీ శాబ్దిక పఠనం ద్వారా కానీ చదవడంలోనూ చదివింది గ్రహించడంలోనూ సమస్యలు. ఇది పఠన సంబంధ అభ్యసన వైకల్యం. డిస్లెక్సియా అనగా సరిగా చదవలేకపోవడం. డిస్గ్రాఫియా ఏదైనా విషయాన్ని చూసి కానీ చూడకుండా కానీ వ్రాయడంలో వైకల్యం. డిస్గ్రాఫియా అనేది లేఖన సంబంధ వైకల్యం. అంటే డిస్గ్రాఫియా అంటే సరిగా వ్రాయలేకపోవడం. అలెక్సియా ముద్రణ రూపంలో ఉన్న భాషను చదవడం రాయడంలోని అసక్తత. అంటే అలెక్సియా అంటే చదవడము రాయడంలో లోపం. డిస్కాల్క్యులియా గణిత సంబంధమైన అంశాల్లోనూ సంఖ్యాపరమైన జ్ఞానాన్ని పొందడంలోనూ సంఖ్యలను వ్యక్తపరచడంలోనూ చతుర్విధ ప్రక్రియలు చేయడంలోనూ సమస్యలు ఉండడం. ఇది గణితపరమైన వైకల్యాలు. డిస్కాల్క్యులియా అనగా సరిగా సంఖ్యలను రాయలేకపోవడం.